బీజేపీ పెద్దలకి పవన్ కళ్యాణ్ అంటే ఇష్టమా లేకపోతే లోకేష్ అంటే ఇష్టమా అనే ప్రశ్న వేస్తే, నిజానికి పవన్ కళ్యాణ్ని వాళ్ళు ఒక ఆయుధంగా వాడుతున్నారు రాజకీయాల్లో. అంటే ఒక రకంగా పాయసంలో గరిటె లాంటి వాడు పవన్ కళ్యాణ్. ఆయన్ని అంటే తెలుగుదేశం పార్టీతో ఒక సయోధ్య కావాలి అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ని ఓజీ షూటింగ్ నుంచి కట్ చేసి అక్కడికి పంపించింది బీజేపీ పెద్దలే. ఢిల్లీ నుంచి జరిగినటువంటి ఆపరేషన్ అది. అలా వెళ్ళి ఆయన చంద్రబాబు గారిని జైల్లో కలిసి, మనం కలిసి పోటీ చేయబోతున్నాం, అలాగే మనతో పాటు బీజేపీ కూడా కలిసే పరిస్థితి ఉంది అని నేను అనుకుంటున్నాను అని సూచనప్రాయంగా చెప్పేశాడు ఆయన. ఆ చెప్పిన రోజే అందరికీ తెలుసు. అంటే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబుకు ములాఖాతు పెట్టాడో ఆ క్షణమే ప్రపంచానికి అర్థమైపోయింది బీజేపీ వ్యూహంలో భాగంగానే ఈ కార్యక్రమం జరిగింది అని. అలాగే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ చంద్రబాబును కలిశాడో స్విచ్ చేస్తే ఫ్యాన్ ఆగిపోయినట్టు అప్పటి వరకు ఇండియా కూటమి నుంచి వస్తున్నటువంటి, కాంగ్రెస్ వైపు నుంచి వస్తున్నటువంటి ఖండన ప్రకటనలు ఆగిపోయినాయి. చంద్రబాబు అరెస్టును ఖండిస్తూ వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రకటనలు పవన్ కళ్యాణ్ కలిసిన మరుక్షణం ఆగిపోయినాయి. ఆగిపోయినాయి అంటే ప్రపంచం మొత్తానికి జరగబోయేది అర్థమైపోయింది అనేది స్పష్టం. కాబట్టి నిజానికి మొన్న జరిగినటువంటి 24 ఎన్నికల్లో గెలిచిన మరుక్షణం ఆయన లోకేష్ని ముఖ్యమంత్రిని చేసి ఉండాల్సింది, కానీ చేసే పరిస్థితి లేదు. కారణం ఏంటి? నిజానికి ఆ అరెస్టు జరగకుండా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు చేయకుండా ఉంటే చంద్రబాబుని, మామూలుగా ఎన్నికలు జరిగి తెలుగుదేశం పార్టీ గెలిచి ఉంటే లోకేష్ స్ట్రైట్ అవే ముఖ్యమంత్రి అయి ఉండేవాడు. కానీ ఇలా పవన్ కళ్యాణ్ ఎంటర్ అయ్యి ఈ పొత్తులు కుదిర్చి ఈ పొత్తు మూలంగా జరిగినటువంటి గెలుపు అనేటువంటి నెరేటివ్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు స్ట్రైట్ అవే లోకేష్ను ముఖ్యమంత్రిగా ప్రకటించడం కుదరని వ్యవహారంగా మారింది. అందుకని తనే ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకోక తప్పని ఒక అనివార్యత చంద్రబాబు గారి ముందుకొచ్చి అలా ఆయన ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టి పవన్ కళ్యాణ్ని ఉప ముఖ్యమంత్రిని చేశాడు. అంటే సెన్సిబిలిటీ, అక్కడ ఉన్నటువంటి ఒక సున్నితమైనటువంటి పరిస్థితి రీత్యా ఆ నిర్ణయం తీసుకోక తప్పలేదు ఆయనకి. ఇది అప్పటి పరిస్థితి. అయితే నెమ్మదిగా లోకేష్ని ముఖ్యమంత్రిని చెయ్యాలి అని చెప్పి ఒక డిమాండ్ పెరుగుతోంది. తెలుగుదేశం శ్రేణుల నుంచి ఆ డిమాండ్ పెరుగుతున్నట్టుగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి హ్యాండిల్స్ అన్నీ మాట్లాడుతున్నాయి. అది మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ మాట్లాడుతున్నాయి, అలాగే సోషల్ మీడియాలోనూ మాట్లాడుతున్నారు. రకరకాలుగా దీని మీద చర్చ జరుగుతోంది. చంద్రబాబు గారు ఆయన నెమ్మదిగా పక్క నుండి లోకేష్ని గైడ్ చేయాలి, తన పరిపాలనా అనుభవంతో లోకేష్ని ప్రాపర్గా గైడ్ చేస్తూ ఒక నాయకుడిగా పూర్తి స్థాయిలో తను ఎస్టాబ్లిష్ అయిపోతాడు. ఆ పరిస్థితి చేయాలి. అనవసరంగా చంద్రబాబు గారు ఈ ఏజ్లో ఆ బాధ్యత భుజానేసుకోవడం కన్నా కూడా ఆయన కొంచెం భీష్మాచార్యుడిలాగా లేకపోతే ద్రోణాచార్యుడిలాగా అలా ఉండి లోకేష్ని గైడ్ చేస్తే బాగుంటుంది అని రాసేస్తున్నారు ఓపెన్గానే. ఈ రాసేస్తున్నటువంటి నేపథ్యం ఇది చంద్రబాబుకు తెలియకుండా నడుస్తున్నటువంటి కార్యక్రమం కాదు. చంద్రబాబు గారికి తెలిసి ఆయన ఆశీర్వాదం మేరకే ఈ కార్యక్రమం నడుస్తోంది. అయితే ఇదే క్రమంలో నెమ్మదిగా లోకేష్ పవన్ కళ్యాణ్ కన్నా కూడా ఎక్కువగా మోడీకి దగ్గరయ్యాడు అనేటువంటి ఒక నేరేటివ్ను కూడా వీళ్ళే కల్పిస్తున్నారు. కల్పించి ఆ నేరేటివ్లో ప్రపంచాన్ని ఉంచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది లోకేష్ను ముఖ్యమంత్రిని చేయటానికి ఎవరికీ అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు, నేరుగా నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదమే ఉంది లోకేష్కి అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి విపరీతమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి. పర్టికులర్గా మొన్న పుట్టపర్తి దర్శనానికి ఆయన వచ్చినప్పుడు బయట అంటే తెలుగుదేశం మీడియా మాత్రమే కాదు, మీడియా హ్యాండిల్స్ కూడా అందరూ కూడా చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ని కొంచెం పట్టించుకోలేదు నరేంద్ర మోడీ గారు, లోకేష్ని పట్టించుకోవడం మాత్రమే కాదు, నువ్వు ఢిల్లీ రావేమిటి తరచు అని చెప్పి అడిగారు ఆయన అనేది విపరీతంగా ప్రచారం చేశారు. అంతకు ముందు కూడా ఒక సమావేశంలో ఈయన లోకేష్ గారిని చూసి మోడీ గారు ఆ మాట అన్నట్టు, నువ్వు అప్పుడప్పుడు ఢిల్లీ రావచ్చు కదా అని ఆయన అన్నట్టుగా ఒక వార్తని విపరీతంగా సర్క్యులేషన్లో పెట్టారు. పవన్ కళ్యాణ్ని కొంచెం దూరం పెడుతున్నాడు నరేంద్ర మోడీ, లోకేష్కి దగ్గర అవుతున్నాడు అనేటువంటి ఒక నేరేటివ్ని కల్పించే ప్రయత్నం చాలా బలంగా జరుగుతోంది. ఈ ప్రయత్నం కూడా లోకేష్ని ముఖ్యమంత్రి చేయటానికి ఉన్నటువంటి హర్డిల్ని తొలగించటం అనే కార్యక్రమంలో ఉన్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు కొత్తగా చర్చలోకి వచ్చినటువంటి అంశం ఏంటంటే, ఇంకొక రేపు రాబోయేటువంటి 2027లో, అంటే ఒక 1 year gap తీసుకుని నెమ్మదిగా లోకేష్కి ఆయన పార్టీ పగ్గాలు అప్పచెప్పేస్తారు అనే దిశగా ఒక ప్రచారం నడిచిపోతుంది. ఆ ప్రచారం వెనకాల ఉన్న ఉద్దేశం కూడా ఇదే స్పష్టంగా. అంటే లోకేష్ని ఎట్లాగైనా సరే ముఖ్యమంత్రిని చేసి తీరాలి.
అది ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి ఉంది. కానీ లోకేష్కి ఆశీర్వాదం ఉండాలి. ఎవరి ఆశీర్వాదం? ఢిల్లీ దేవుడి ఆశీర్వాదం. ఢిల్లీ దేవుడు అనుకూలత ఉంది లోకేష్కి అనేది ప్రపంచానికి అర్థం కావాలి. తెలుగుదేశం క్యాడర్లో కూడా పవన్ కళ్యాణ్ పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది. కష్టాల్లో అతను మన వైపు నిలబడ్డాడు, మన కోసం మాట్లాడాడు, మన కోసం వీధిలోకి వచ్చాడు, నడిచాడు, మాట్లాడాడు అని ఒక కన్సర్న్ ఉంది. ఆ కన్సర్న్ని నెమ్మదిగా డైల్యూట్ చేయాలి. ఆ డైల్యూట్ చేయటంలో భాగంగానే పవన్ కళ్యాణ్ కంటే కూడా ఢిల్లీ దేవుడు, ఢిల్లీ దేవుడు అంటే అందరికీ తెలుసు, బీజేపీ కేంద్ర నాయకత్వం. ఆ కేంద్ర నాయకత్వం అమిత్ షా అలాగే నరేంద్ర మోడీ, వీళ్ళిద్దరి కరుణా కటాక్షాలు పుష్కలంగా లోకేష్కి కూడా ఉన్నాయి, లోకేష్కే ఉన్నాయి ప్రస్తుతం. పవన్ కళ్యాణ్ కన్నా, చంద్రబాబు కన్నా వారి కరుణ, వాళ్ళ ఇవన్నీ కూడా, వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ ఆశీస్సులన్నీ కూడా లోకేష్కే ఉన్నాయి అనేది ప్రపంచం నమ్మాలి. ఆ నమ్మటం కోసం ఈ కల్పన చేస్తున్నారు. కానీ నిజానికి పవన్ కళ్యాణ్ని దూరం పెట్టాలి, పవన్ కళ్యాణ్ని అసలు సీన్లో ఉంచకూడదు, పవన్ కళ్యాణ్ పట్ల ఏదో వ్యతిరేకత ఉన్నట్టుగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం అయితే లేదు. వాళ్ళకి పవన్ కళ్యాణ్ ఇప్పటికీ అవసరమైనటువంటి ఆయుధమే.